సద్గురు జ్యోతిష్యాలయం వారి ఆగస్టు నెల ద్వాదశ రాశి ఫలితాలకు కావాల్సినటువంటి రాశి ఫలితాలన్నీ కూడాను పన్నెండు రాశులకి మనం చెప్పబోతున్నాం. ఈ యొక్క ఆగస్టు నెల అంతా కూడాను పండగ వాతావరణం. ఎక్కడ చూసినా ఇప్పటివరకు కొన్ని బోనాలు అవుతున్నాయి, ఇంకా కొన్ని చోట్ల బోనాలు అవుతూనే ఉన్నాయి. వరలక్ష్మి వ్రతం వస్తుంది, రాఖీ పౌర్ణమి వస్తుంది, శ్రీకృష్ణ జన్మాష్టమి వస్తుంది. ఎన్నో రకాలైనటువంటి పండగల వాతావరణంతో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ కూడాను చేసుకున్నటువంటి ఒక పండుగ సద్గురు జ్యోతిషాలయంలో ఈ యొక్క జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశులలో ముందుగా మొట్టమొదటిది మేష రాశికి ఈ ఆగస్టు నెల ఎలా ఉంది? అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృతికా నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు మేషరాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే ఈ రాశి వారికి ఈ మాసం గ్రహ సంచారం అనుకూలంగా ఉంది. అన్ని రంగాల వారికి అనుకూలమని కూడా చెప్పొచ్చు. శుభమే కదా, అద్భుతంగా ఉంది. శని తిరోగమన స్థితిలో పదకొండో ఇంట్లో ఉన్నాడు. ఐదవ ఇంట్లో బుధుడు మరి శుక్ర గ్రహాలు ఉన్నారు. రాశ్యాధిపతి కుజుడు ఇరవై ఆరు ఆగస్టు వరకు రెండవ ఇంట్లో కుజుడు గ్రహంతో పాటు బృహస్పతితో పాటు ఉంటున్నాడు. భూ సంబంధిత వ్యవహారాలు కలిసి వస్తాయి. రియల్ ఎస్టేట్ చాలా అనుకూలంగా ఉంటుంది. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కూడా కలిసి వస్తుంది. ఇంట బయట మీ మాటకు విలువ పెరుగుతుంది. మేషరాశి మిత్రులారా, గెట్ రెడీ. కుటుంబ జీవితంలో ఆనందాలు వెల్లివస్తుంది. పరస్పరం అవగాహన పెరుగుతుంది. తీర్థయాత్రలకు వెళ్ళడం లేదా విహారయాత్రకు వెళ్ళడం జరుగుతుంది. ఆర్థిక వ్యవహారాలు మరింత పుంజుకుంటారు. ఆర్థికంగా ఈ మాసం ఒడిదుడుగులతో ఉన్నా ఏదో ఒక సమయంలో మీకు అనుకూలం కలిగి అద్భుతం సృష్టిస్తారు. గతంలో పూర్తి కాని పనులన్నీ కూడాను సకాలంలో పూర్తి చేస్తారు. సంతానం, విద్య, ఉద్యోగం, మీ యొక్క పిల్లల యొక్క చదువు కోసం విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారు లేదా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారు, ఇవన్నీ కూడా మంచి సమయం. తప్పకుండా మీకు మంచి ఇది వస్తుంది. ఈ ఈ నెల ఉద్యోగం చేసే వారికి ఉన్నత పదవి పొందే అవకాశాలు ఉన్నాయి. ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్, కావాల్సిన చోటికి ట్రాన్స్ఫర్స్ ఇవన్నీ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. చాలా అనుకూలంగా ఉన్నాయి. రాజకీయ ప్రముఖులకి ప్రోత్సాహకరంగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఇతరులు సైతం సహాయ సహకారాలు అందిస్తారు. శత్రుమూలకంగా కూడా మీకు లాభాలు వస్తాయి అంటే చూసుకోండి. మాసం చివరిలో చిన్నపాటి అనారోగ్య సమస్య ఉంది, అది కొంచెం జాగ్రత్త. దూర ప్రయాణాలు వెళ్ళేటప్పుడు మీ డాక్యుమెంట్స్ ఏమైనా ఉంటే కూడా జాగ్రత్త. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. షేర్ మార్కెట్ మిశ్రమంగా ఉంటుందని కూడా చెప్పొచ్చు. వ్యవసాయదారులకి ఇది చాలా అద్భుతం అని కూడా చెప్పొచ్చు. మీడియా, IT రంగం వారికి చాలా బాగా ఉంటుంది ఇది. వివాహం కాని వారికి యోగం, మంచి సంబంధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
దీర్ఘకాలిక అనారోగ్యం ఏదైనా ఉంటే కూడా తొలగిపోయే అవకాశాలు బాగా ఉంది. విద్యార్థులు బాగా చదువుతారు. మంచి యూనివర్సిటీస్కి పై చదువులకి వెళ్ళాలనుకున్న వారికి కూడా ఇది చాలా బాగుంటుంది అని కూడా చెప్పవచ్చు. ఈ నెల అనుకూలమైనటువంటి రోజులను చెప్తే ఒకటో తారీఖున మరి పదకొండో తారీఖున చాలా బాగుంటుందని కూడా చెప్పడం జరుగుతుంది. అదృష్ట సంఖ్య తొమ్మిది అని కూడా చెప్పచ్చు. చంద్రాష్టమం మరి పదమూడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుండి నాలుగు గంటల పదిహేను నిమిషాలు ఉదయం నుండి పదిహేను ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు పన్నెండు గంటల యాభై మూడు నిమిషాల మధ్యాహ్నం వరకు చంద్రాష్టమం ఉంది. ఈ రెండున్నర రోజులు జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండండి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త, ఏమైనా డాక్యుమెంట్స్ ఏమైనా సంతకం పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. పరిహారం ఏం చేయొచ్చు అంటే సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన చేయండి. ఈ కరుంగాళి మాలను వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు మీ యొక్క పరిసర ప్రాంతాల్లో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి దేవాలయాల్లో వెలిగించండి. ఇంకను సకల దోషాలు తొలగడానికి మీ యొక్క కులదైవాన్ని ప్రార్థన చేయండి. మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకున్నాడు కింద నెంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. విజయోస్తు. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి మిత్రులారా, మీరు కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, మృగశిరా నక్షత్రం ఒకటి రెండు పాదాలకు జన్మించిన మీరు వృషభ రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల వృషభ రాశి వారికి శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే అద్భుతం అని చెప్పచ్చు. నేను గత రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభం నుంచి చెప్తున్నాను, వృషభ రాశి వారికి ఈ సంవత్సరం జాక్పాట్. మరి గురుగారు మాకు మీరు చెప్పింది వృషభ రాశి వారికి బాగుంది అంటున్నారు, మరి మాకు బాగా జరగట్లేదంటే మీ యొక్క వ్యక్తిగత జాతకంలో మీ లగ్నంలో మీ టైం పుట్టిన టైంలో ఎలా ఉందో దాని ప్రకారమే మీ యొక్క గ్రహస్థితి ఉంటుంది. కానీ ఇప్పుడు మేము టీవీ ద్వారా చెప్పేది గోచార ప్రకారంగా చెప్తాం కాబట్టి అది మీకు నలభై శాతం వర్తిస్తుంది. మీ యొక్క పరిసర ప్రాంతాల్లో ఉన్న గురువుల్ని సంప్రదించి మీ సంపూర్ణ జాతకం తెలుసుకోండి. ఐదవ ఇంట్లో కేతు గురుగ్రహం ఈ నెల మొత్తం ఐదవ ఇంట్లో చూస్తున్నాడు. బుధుడి మీ జన్మం యొక్క నాలుగో ఇంట్లో శుక్రగ్రహంతో కలిసి ఉన్నారు. మూడవ ఇంట్లో సూర్యుడు, పదకొండో ఇంట్లో రాహువు, పన్నెండో ఇంట్లో కూర్చుని తిరోగమన శనిగా ఉన్నారు. రాశికి అధిపతి అయినటువంటి శుక్రుడు నాలుగో ఇంట్లో ఉంటారు. ఈ నెల అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలను పొందుతారు. ఫస్ట్ ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే ఆరోగ్యం. ఆరోగ్యం చాలా బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగా. చాలా కాలంగా వేధిస్తున్నటువంటి సమస్యలన్నీ తొలగిపోయి చలో ఒక ట్రాక్ లోకి వెళ్ళిపోతామని చెప్పే రకంగా మీరు ముందుకెళ్తారు. వృత్తి వ్యాపారాల్లో ఆశించినటువంటి లాభం, వ్యాపారం చేస్తున్నటువంటి వారికి expansion of your business, this is the right time అని కూడా చెప్పచ్చు. లేదా మీ ఫ్రాంచైజ్ మోడల్గా వెళ్ళొచ్చు. ఇండస్ట్రీస్ ఉంటారు చూసారా, వాళ్ళకంతా మంచి మంచి ఇండస్ట్రీ టూర్స్కి వెళ్ళి ఇంకా మిషనరీస్ అంతా కొనే విధంగా ఇండస్ట్రీస్ వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. కుటుంబ సభ్యుల, అన్నదమ్ముల మధ్య, అక్కచెల్లెల మధ్య, భార్యాభర్తల మధ్య, తల్లిదండ్రుల మధ్య విభేదాలు ఉన్నాయి చూసారా, అవన్నీ సమసిపోయి ఒక ఆనందమైనటువంటి వాతావరణాన్ని ఈ యొక్క ఆగస్టు నెల వృషభ రాశి వారికి తీసుకురాబోతుంది. గ్రహాలన్నీ కూడాను చాలా కష్టపడి చేస్తారు. ఒక్కొక్కసారి పనులు మాత్రం చాలా కష్టపడి చేస్తారు. అయ్యో ఫలితాలు రాలేదని అన్నారు. అవన్నిటికీ ఒక ఫుల్ స్టాప్ ఈ నెల నుంచి మీకు యోగమే. ఉద్యోగంలో ఉన్న వారికి మీ పై అధికారుల దగ్గర నుంచి మీకు ప్రశంసలు, ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్, మీరు కోరుకున్న చోటుకి ట్రాన్స్ఫర్స్, లేదా విదేశాల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీకు చాలా కాలంగా హెచ్ వన్ బి దానికి కానీ, లేకపోతే గ్రీన్ కార్డు కానీ, సిటిజన్షిప్ కానీ కానీ ఇవన్నీ ప్రయత్నం చేస్తున్నారు చూసారా, వాటన్నిటికీ శుభ పరిణామం స్టార్ట్ అవ్వబోతుంది. Get ready. వివాహం కాని వారు ఉంటారు చూసారా, వాళ్ళకందరికీ కూడా వివాహం అయ్యే అవకాశాలు చాలా గట్టిగా ఉంది. వివాహమైన వారికి సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి అది కూడా చాలా శుభకరమైనటువంటిగా ఉంటుంది చెప్పొచ్చు. మాసం మధ్యలో బంధుమిత్రులతో చిన్నపాటి మాట స్పర్ధలు ఉంటాయి, అవన్నీ జాగ్రత్త పడండి. నూతన వ్యాపారాలకి పెట్టుబడి, కొత్తగా వ్యాపారం చేయాలనుకున్న వారికి this is the right time. అన్ని రంగాల వారికి ఇది అనుకూలం అండి. ఈ డాక్టర్స్, అడ్వకేట్స్, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్, డిపార్ట్మెంట్ ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ కూడాను చాలా ప్రశంసలు పొందే అవకాశాలు. ఇది వచ్చి కూడాను స్త్రీ పురుషులు ఇరువురికి కూడా చెప్తున్నాను, ఖర్చులు కాస్త అదుపులో, కొంచెం టైం బాగుందనగానే కాస్త డబ్బులు రాగానే విచ్చలవిడిగా ఖర్చు చేయకండి, ఖర్చులు అదుపులో ఉండాలి. మీరు ఎప్పటికప్పుడు చిన్న చిన్న సమస్యల్ని మీకు మీరే కొని తెచ్చుకుంటారు. మీకు ప్రత్యేకించి ఎవరు బయట వారి సమస్యలు ఎక్కడే మీకు మీరే కొని తెచ్చుకుంటారు, దాన్ని జాగ్రత్త పడండి. విద్యార్థులు ఈ నెల హెచ్చు తగ్గులు కొంచెం చూసినా మళ్ళీ అవసానంలో, మాస అవసానంలో అద్భుతంగా పొందుతారు. నూతనంగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి గెట్ రెడీ, మీకు ఆఫర్ లెటర్స్ వచ్చేస్తున్నాయి. మంచి ఉద్యోగంలో చేరుతారు. అది చిన్న ఉద్యోగమైనా ముందు జాయిన్ అవ్వండి, ఒట్టిగా ఉండడం కంటే కూడా జాయిన్ అవ్వండి. తర్వాత మీ యొక్క చదువుతోనో మీ యొక్క ఎగ్జామ్స్తోనో బాగుంటుంది. షేర్ మార్కెట్ సిక్స్టీ ఫార్టీగా ఉందండి. మీడియా రంగం వారికి చాలా అద్భుతంగా ఉంది. అది పేపర్ కానీ, టీవీ కానీ, ఎలక్ట్రానిక్ కానీ, ప్రింట్ కానీ అన్ని రకాలుగా బాగుంటుంది. IT రంగం వారికి మంచి మంచి అవకాశాలు, ఉద్యోగం కోల్పోతున్న వారికి మళ్ళీ ఉద్యోగం చిగురించే అవకాశాలు, వర్క్ ఫ్రమ్ హోమ్ ఉన్న వాళ్ళకి ఆఫీస్కి వెళ్ళడం, ఇలాంటి చాలా చాలా అవకాశాలు మీ యొక్క అన్ని మీ అవకాశాలు కూడా వస్తున్నాయి. సర్వీస్ రీసెర్చ్ చేసే వాళ్ళకి ఇది మంచి, స్పోర్ట్స్ వారికి కూడా ఈ నెల చాలా బాగుందని చెప్పొచ్చు. రాజకీయ నాయకులకి అద్భుతమైనటువంటి నెల ఈ ఆగస్ట్ నెల వృషభ రాశి వారికి. ఓకే, ఆరోగ్యం గురించి మనం చెప్పుకున్నాం. పరివారం ఏం చేద్దాం ఈ నెలంతా కూడా మనము పరిహారంగా ఏం చేస్తాం? శుక్రవారాల్లో చక్కగా అమ్మవారి దేవాలయంలో దీపం వెలిగించండి, ఇలా కరుంగాళి మాల వేసుకోండి. నంబర్ ఐదు అనే ఒక నంబర్ మీకు లక్కీ నంబర్ అని కూడా చెప్పవచ్చు. తర్వాత ఉత్తర దిక్కు ప్రయాణాలు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఇవన్నీ ఓకే. తర్వాత చంద్రాష్టమం అనేది ఉంది కదా, దాన్ని మనం ఎస్కేప్ చేయలేము కదా. ఎవ్రీ మంత్ చంద్రాష్టమం ఉంటుంది. ఆగస్టు నెల పదిహేను ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై మూడు నిమిషాల నుండి పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు చంద్రాష్టమం ఉంటుంది. ఈ యొక్క చంద్రాష్టమం సమయంలో వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త, సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్త, ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకోవడం మంచిది. ఇంకను సకల దోషాలు తొలగడానికి మీ యొక్క కులదైవ పరిహారాన్ని చేసుకోండి. ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే కింద ఉన్న నంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. జ్యోతిషం ఉచితం కాదు. విజయోస్తు.